హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ నేను తెలియజేసింది ఏమనగా friends, Tejawa YouTube channel. నా పేరు తేజ. ఎందుకు వా పెట్టావు అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆ డౌట్ క్లారిఫై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు Teja Telugu tech YouTube channel అనేది మొట్టమొదట నేను ఓపెన్ చేశాను. ఏటైందంటే కొన్ని సమస్యలు వచ్చాయి ఫ్రెండ్స్. ఆ సమస్యల వలన తేజ తెలుగు టెక్ ఛానల్ ఆపడం అయింది. అది చేంజ్ ఏదో చేయడం అయింది ఫ్రెండ్స్. తర్వాత కొన్ని అంటే Teja Telugu tech, Teja songs అలాంటివి 2-3 ఛానల్ ట్రై చేశాను. ఆల్రెడీ చేయలేదని అనుకోకండి, ఆల్రెడీ ట్రై చేశాను. లాస్ట్కి చివరిగా tejawa YouTube channel, ఇది చాలా గొప్పదైన విషయం. ఎందుకంటే తేజావా అనగానే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈ తేజ తెలియదు కానీ ఆ ఛానల్ అయితే తెలుస్తుంది. అంత కరెక్ట్గా పెట్టడమైంది పేరు friends. Next Tejawa studio channel, Tejawa music channel friends. ఇవన్నీ ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళడమైంది ఫ్రెండ్స్. Tejawa YouTube channel ఎందుకు వేరే పేరు పెట్టలేదని మీకు డౌట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే Tejawa YouTube channel అనేది ఓఆర్జీ కంటెంట్తో రిలీజ్ అయింది. అవి యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఏ పాట పెట్టినా ఫ్రెండ్స్ Tejawa YouTube ఛానల్లో మొట్టమొదట పెడతాను. ఎలాంటి పాట అయినా, ఎంత కొత్త పాట వీడియో అయినా మొట్టమొదట పెట్టేది Tejawa YouTube channel. ఇది ప్లస్ పాయింట్ ఫ్రెండ్స్. కొంతమంది ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు ఉంటారు చాలామంది ఫ్రెండ్స్, వాళ్ళకే వదిలేస్తున్నది ఫ్రెండ్స్. Tejawa YouTube channel అంది ఫ్రెండ్స్ మాటల్లో చెప్పేది కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే అంత గొప్ప ఛానల్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఒక చెట్టు వెంటనే నీరేసిన వెంటనే పెరిగిపోదు కదా ఫ్రెండ్స్. చిన్న మొక్క అప్పుడు దానికి ఎన్నో గాలి అవన్నీ వస్తుంటాయి అవుట్పుట్లు, అవన్నీ తట్టుకొని నిలబడితేనే పెద్ద చెట్టు అవుతుంది, కాయలు కాయగాలి. అలాగే ఈ ఛానల్ కూడా అలాంటిదే ఫ్రెండ్స్. ఎంటకంటన డబ్బులు వచ్చేది అనే ఛానల్ అయితే కాదు ఫ్రెండ్స్.